Hi friend, MS Krish Academy. నేను మీ సదానందం. లింక్డ్ టాపిక్స్లో భాగంగా ఎస్జిటి వాళ్ళ కోసం 10th క్లాస్లో ఉన్న లింక్డ్ టాపిక్స్లో ఫస్ట్ క్లాస్ చెప్పేసుకున్నాం. సో ఇది సెకండ్ క్లాస్, భారతదేశ శీతోష్ణ స్థితి గురించి. దీంట్లో భాగంగా అక్షాంశాలు, రేఖాంశాలు, వర్షపాతం, పవనాలు, వీటికి సంబంధించిన విషయాలన్నీ ఈ లెసన్లో వస్తాయి. కాబట్టి ఇది గత 8th class వరకు వచ్చాయి కాబట్టి వాటన్నిటికీ ఇది లింక్డ్ టాపిక్. సో ఇంకా ఎవరైనా మన MS Krish Academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అనేవి అందుబాటులో వస్తాయి. 3rd to 10th class వరకు సోషల్కి సంబంధించిన వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు లింక్ టాపిక్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్కి మనకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కూడా ఉంది. మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. వెళ్ళి వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. మీకు పీడిఎఫ్స్ కానీ అప్డేట్స్ కానీ రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. భారతదేశ శీతోష్ణ స్థితి. సో దీంట్లో మనం డిస్కస్ చేసుకోబోయే విషయాల్లో ఫస్ట్ శీతోష్ణ స్థితి వాతావరణం అంటే ఏంటి అనేది కాస్త తేడా అనేది ఉంది, దాని గురించి తెలుసుకోవాలి. ముందుగా వాతావరణం మనం మామూలుగా వెదర్ రిపోర్ట్ అని వింటూ ఉంటాం కదా. ఈ వాతావరణం అనేది ఒక నిర్దిష్టమైన కాలానికి సంబంధించినది. అంటే పలానా డేట్ రోజు, అంటే జనవరి 1, 2025 రోజు వెదర్ ఎలా ఉంది, ఓకేనా. సో ఇట్లా ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించి ఆ రోజు గరిష్ట ఉష్ణోగ్రత ఎంత, కనిష్ట ఉష్ణోగ్రత ఎంత, వర్షం పడే అవకాశం ఎంత ఉంది, గాలిలో ఉన్న ఆర్ద్రత ఎంత, సో ఇట్లాంటి విషయాలు అనేటివి దీంట్లో చెప్పుకుంటాం, ఓకేనండి. సో ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించి ఒక ప్రాంతంలో సూర్యరశ్మి, ఉష్ణోగ్రత, పీడనము, పవనాలు, మేఘాలు, ఆర్ద్రత, అవపాతం ఇట్లాంటి విషయాలన్నిటి గురించి తెలిపేదాన్ని వాతావరణం అని అంటాం. మరి శీతోష్ణ స్థితి అని అంటే ఏంటి? ఓకే, వాతావరణం అయిపోయింది. మరి శీతోష్ణ స్థితి అంటే ఏంటంటే 30 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాల పాటు ఒక ప్రాంతాన్ని గమనించి సో అక్కడ ఉన్న పరిస్థితులన్నిటి గురించి చెప్పేదాన్ని శీతోష్ణ స్థితి, క్లైమేట్ అని అంటాం. సో ఇంగ్లీష్లో క్లైమేట్ అని అంటాం, ఓకేనా. సో వాతావరణంలో మార్పులు ఏ విధంగా చోటు చేసుకుంటాయి, సో మొత్తం మీద అక్కడ సాధారణంగా ఆ మార్పుల యొక్క క్రమం ఏంటి అని చెప్పుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భారతదేశ శీతోష్ణ స్థితి గురించి మాట్లాడుకున్నట్టయితే మనము జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇట్లాంటి కాలాన్ని మనము వర్షాకాలం అని, ఓకేనా. సో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఇటువంటి కాలం శీతాకాలం అని ఇట్లా మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం. సో ఇట్లా మనకు శీతోష్ణ స్థితి అంటే ఒక 30 సంవత్సరాల పాటు ఒకేలాగా పరిస్థితులు ఉంటే ఆ 30 సంవత్సరాల్లో గమనించిన విషయాలన్నింటిని బట్టి మనము ఇగో ఈ సమయాల్లో ఇక్కడ శీతోష్ణ స్థితి ఈ విధంగా ఉంటుంది అని మనం చెప్తాం అన్నట్టు. సో దాన్ని క్లైమోగ్రాఫ్లు లేదా క్లైమటోగ్రాఫ్ల ద్వారా మనం చూపిస్తూ ఉంటాం. సో క్లైమోగ్రాఫ్లు లేదా క్లైమటోగ్రాఫ్ల ద్వారా ఒక సంవత్సరాన్ని వివిధ కాలాలుగా విభజించడానికి ఇవి ఉపయోగపడతాయి. అంటే అక్కడ ఎట్లా ఉంది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. సో అత్యధిక ఉష్ణోగ్రతలు, అత్యల్ప ఉష్ణోగ్రతలు, వర్షపాతాలు ఇవన్నిటిని ఈ క్లైమోగ్రాఫ్లు అనేవి చూపిస్తాయి. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి క్లైమోగ్రాఫ్. ఇక వివిధ ప్రదేశాల యొక్క క్లైమోగ్రాఫ్లు అనేది ఇచ్చాను. సో క్లైమోగ్రాఫ్ అంటే ఎట్లుంటుంది అంటే మనం ఇక్కడ ఎగ్జాంపుల్గా చూడవచ్చు. సో ఒక ఢిల్లీకి సంబంధించి ఇక్కడ క్లైమోగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. సో జనవరి, ఫిబ్రవరి, మార్చి, సో వివిధ నెలల్లో ఇక్కడ అత్యధిక ఉష్ణోగ్రత ఏ ఏ నెలల్లో ఎంత ఉంది, అత్యల్ప ఉష్ణోగ్రత ఏ ఏ నెలల్లో ఎంత ఉంటుంది అనేది చూడవచ్చు. ఓకేనా? సో ఇది ఢిల్లీ, అలాగే లేహ్, ఇంకా జైపూర్, చెన్నై. సో ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించిన ఈ క్లైమోగ్రాఫ్లు. సో ఇది ఎవరు గీశారు, ఈ క్లైమోగ్రాఫ్లు ఎవరు తయారు చేశారంటే Indian Institute of Geographical Studies వాళ్ళు ఈ క్లైమోగ్రాఫ్లు తయారు చేయడం జరిగింది. ఇక మరి వాతావరణాన్ని, శీతోష్ణ స్థితిని ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి? సో ఈ శీతోష్ణ స్థితి అనేది ఏ ఏ అంశాల వల్ల ప్రభావితం అవుతుంది, ఏ విధంగా మారుతుంది, వాతావరణం కూడా ఎందుకు మారుతుంది అని చూసుకున్నట్టయితే ఇక్కడ వాతావరణాన్ని, శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనవి 4 ఉన్నాయి. ఓకేనా? సో మొదటిది ఆ ప్రదేశం యొక్క అక్షాంశం. ఓకేనా? సో అక్షాంశం అనేది భూమధ్య రేఖ నుంచి ఎంత దూరంలో ఉన్నది అనేది దాని యొక్క శీతోష్ణ స్థితిని, వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది. రెండవది భూమికి నీటికి మధ్య ఉండే సంబంధం. అంటే ఆ యొక్క ప్రదేశం సముద్రానికి దగ్గరగా ఉందా లేదా భూ అంతర్భాగంలో ఉందా, సో ఆ రెండింటి మధ్యలో ఉండే సంబంధం వల్ల అది ప్రభావితం అవుతుంది శీతోష్ణ స్థితి లేదా వాతావరణం కూడా. అలాగే ప్రదేశం యొక్క ఎత్తు. సో ఎత్తు అనేది మనకు ప్రభావితం చేస్తుందని మనందరికీ తెలుసు. పైకి వెళ్ళే కొద్దీ ఎత్తైన ప్రదేశాలు ఉష్ణోగ్రత తక్కువ ఉంటుంది, ట్రోపావరణంలో మాత్రమే ఇది. సో ఇది ఇట్లాంటి విషయాలు మనం ప్రభావితం చేస్తాయి శీతోష్ణ స్థితిని. అలాగే ఉపరితల గాలి ప్రసరణ. సో ఉపరితలంలో అంటే పై భాగంలో, సో ఆ ప్రదేశం యొక్క పైన కొంత ఎత్తులో ఒక 5 కిలోమీటర్లు, 9 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల ఎత్తులో గాలి అనేది ఎటువైపు ఏ దిశలో ప్రయాణిస్తూ ఉంది, సో ఆ గాలిలో తేమ ఉందా లేదా, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ యొక్క శీతోష్ణ స్థితిని, ఆ ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తాయి. సో ఇప్పుడు మనము ఒక్కొక్క విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా అక్షాంశం. సో ఈ అక్షాంశం అంటే భూమధ్య రేఖ నుంచి అది ఎంత దూరంలో ఉంది అనేది మెయిన్. ఎందుకంటే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ఉష్ణమండలంలో ఉంటాయి, కర్కట రేఖకు మకర రేఖకు మధ్యలో ఉండేవన్నీ కూడా ఉష్ణమండలంలో ఉంటాయి. అలాగే కర్కట రేఖకు ఉత్తరాన, కర్కట రేఖకు ఇంకా పైన 66.5 డిగ్రీల వరకు కూడా మధ్యలో సమశీతోష్ణ మండలం ఉంటుంది. అలాగే దక్షిణం వైపున మకర రేఖకు ఇంకా దక్షిణానికి, మకర రేఖ కింది వైపున కూడా 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం వరకు కూడా సమశీతోష్ణ మండలం ఉంటుంది. ఇంకా ఆ తర్వాత 66.5 డిగ్రీల పైన ఆ యొక్క వలయాన్ని మనం ఉత్తరం వైపు అయితే ఆర్కిటిక్ వలయం అని, దక్షిణార్ధగోళంలో అయితే అంటార్కిటిక్ వలయం అని అంటూ ఉంటాం. ఓకేనా? సో మనకు ఈ విషయాలన్నీ కూడా చిన్న క్లాసులోనే తెలుసు. సో భూమధ్య రేఖకు మధ్య ఆ రేఖ నుంచి దూరం పెరిగే కొద్దీ భూమధ్య రేఖ నుంచి దూరంగా ఉన్న అక్షాంశాల కంటే దగ్గరగా ఉన్న అక్షాంశాల వద్ద భూమి గ్రహించే సూర్యపుటం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఉష్ణోగ్రత తీవ్రత అనేది మనకు తెలుసు, భూమధ్య రేఖ నిటారుగా పడతాయని సూర్యకిరణాలు. సో భూమధ్య రేఖ వద్ద కంటే దూరంగా వెళ్ళే కొద్దీ సూర్యకిరణాల యొక్క వేడి అనేది తగ్గుతుంది. సో ఇక్కడ భూమధ్య రేఖ వద్ద నిటారుగా పడతాయి, ఇంకా ఆ తర్వాత కొంచెం ఏటవాలుగా పడుతూ ఉంటాయి. కాబట్టి మనకు ఉష్ణోగ్రత అనేది భూమధ్య రేఖ నుంచి దక్షిణానికి కానీ ఉత్తరానికి కానీ వెళ్ళే కొద్దీ ఆ సూర్యపుటం అనేది తగ్గుతుంది. కాబట్టి అక్కడ కొంచెం చల్లగా ఉంటాయి. మన భూమధ్య రేఖ కంటే వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా చాలా తక్కువ ఉంటుంది. సో మన భారతదేశం కూడా భూమధ్య రేఖకు కొంచెం పైన ఉంది. 8 నుంచి సుమారుగా 8 నుంచి 37 డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య భారతదేశం ఉంది. సో 8 డిగ్రీల 4 నిమిషాలు, 37 డిగ్రీల 6 నిమిషాలు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. భారతదేశాన్ని కర్కట రేఖ అనేది సుమారు రెండు భాగాలుగా విభజిస్తుంది. సో ఈ కర్కట రేఖకు పైన ఉంది. సో కర్కట రేఖకు పైన ఉన్న భాగం కాస్త చల్లగా ఉంటుంది, అంతేనా కదా? సో కర్కట రేఖకు పైన ఉన్న భాగం చల్లగా ఉంటుంది. కర్కట రేఖకు కింద ఉన్న భాగం భూమధ్య రేఖ కాస్త దగ్గరగా ఉన్నట్టు కాబట్టి అంటే దక్షిణ భారతదేశం కాస్త ఎక్కువ వేడిగా ఉంటుంది. ఇంకా భూమికి నీటికి మధ్య సంబంధం. సో రెండవ విషయం ఏంటంటే భూమికి నీటికి మధ్యలో సంబంధం. ఈ భూమికి నీటికి మధ్యలో ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ మనం ఈ పిక్చర్ని చూసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. సో సముద్రం అనేది తొందరగా వేడి అవుతుందా అవదా? సో భూమి తొందరగా వేడెక్కుతుందా, సముద్రం తొందరగా వేడెక్కుతుందా? ఎస్, మీ అందరికీ తెలుసు, నీళ్ళు అనేటివి మెల్లగా వేడెక్కుతాయి. మనం మామూలుగా చూస్తూ ఉంటాం కదా, మనం వేడి చేస్తూ ఉంటేనే వేడవుతాయి. బయట మనకి ఎంత ఎండగొట్టినా కూడా నీళ్ళు మనకు కావాల్సినంత వేడిగా మనం మళ్ళీ వేడి చేస్తాం. కాబట్టి నీళ్ళు అనేటివి మెల్లగా వేడెక్కుతాయి, అలాగే మెల్లగా చల్లారుతాయి. కానీ భూమి అనేది తొందరగా వేడెక్కుతుంది, అలాగే తొందరగా మళ్ళీ చల్లబడుతుంది. సో ఈ యొక్క వాటి యొక్క గుణాల వల్ల ఈ సముద్రం పైన పగలు గాలి అనేది చల్లగుంటే అదే భూమి పైన పగలు గాలి అనేది వెచ్చగా ఉంటుంది, ఎందుకంటే తొందరగా వేడెక్కుతుంది కాబట్టి. తర్వాత ఏమైతే రాత్రి భూమి తొందరగా చల్లారిపోతుంది, కానీ సముద్రం చల్లారడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి కాస్త వెచ్చగానే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, భూమి పైన ఉండే గాలి చల్లగా ఉంటుంది, సముద్రం పైన దీనికంటే కాస్త వేడి గాలి ఉంటుంది. సో ఇవి రెండు ఒకదానికొకటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాయి. సో ఈ గాలులు అనేవి మారుతూ ఉండడం వల్ల భూమితో పోలిస్తే సముద్రం చాలా నిదానంగా వేడెక్కుతుంది, నిదానంగా చల్లబడుతుంది. సో దీనివల్ల నేల మీద నుంచి సముద్రం పైకి, సముద్రం మీద నుంచి నేల మీదకి వీచే గాలులు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ పీడనాల వలన, ఈ పవనాల దిశల వలన ఇవి రెండు కూడా బ్యాలెన్స్ అయ్యి ఒక సమశీతోష్ణ స్థితి అనేది ఉంటుంది అన్నట్టు. సో ఒకే అక్షాంశం మీద సముద్రం నుంచి దూరంగా ఉన్న వాటిని, దగ్గర ఉన్న వాటిని చూసుకున్నట్టయితే మనం ఈ తేడా అనేది మనకు బాగా అర్థమవుతుంది. సో దక్షిణ ప్రాంతంలో మనకు భారతదేశంలో దక్షిణ ప్రాంతంలో ఎక్కువ శాతం సముద్రానికి దగ్గరగా ఉన్నది కాబట్టి దీనివల్ల పగలు రాత్రులలో పెద్దగా ఉష్ణోగ్రతల్లో తేడాలు అనేవి ఎక్కువగా ఉండేవి. అదే సముద్రానికి దూరంగా ఉన్న ప్రదేశాల్లో పగలు రాత్రి మధ్య తేడా అనేది బాగా ఉంటుంది ఉష్ణోగ్రతల్లో. ఇక మూడవ విషయం ప్రదేశం యొక్క ఎత్తు. సో ప్రదేశం యొక్క ఎత్తు అనేది మనకు తెలుసు, ఎత్తైన ప్రదేశాల్లో ఉష్ణోగ్రత అనేది తక్కువ ఉంటుంది. అందుకని మనము వేసవి సమయంలో హిల్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు. సో హిమాలయ ప్రాంతాల్లో సిమ్లా, గుల్మార్గ్, నైనితాల్, డార్జిలింగ్, అలాగే మన దక్షిణ భారతదేశంలో అయితే పశ్చిమ కనుమల్లోని కొడైకెనాల్, ఉదకమండలం లేదా దీన్ని ఊటీ అని కూడా అంటారు. సో ఇటువంటి ప్లేసెస్లో చల్లగా ఉంటుందని వెళ్తారు, ఎందుకంటే అవి కొండల ప్రాంతంలో ఉన్నాయి. సో ఎత్తైన కాస్త ఎత్తుకెళ్ళే కొద్దీ మనకు ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి సో ప్రదేశం యొక్క ఎత్తు అనేది కూడా అక్కడ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తూ ఉంటుంది అనే విషయం మనకు తెలుసు. ఇక వాతావరణంలో ఉపరితలంలో ప్రయాణించే గాలి, సో కొంత ఎత్తులో గాలి అనేది ప్రయాణిస్తూ ఉంటుంది. సో వాటినే మనము భారతదేశంలో ఉన్న గాలులను, అంటే భారతదేశం అనేది వ్యాపార పవనాల్లో ఉన్నది, వ్యాపార పవనాలు ప్రయాణించే భాగంలో ఉన్నది. సో వీటినే ఇంగ్లీష్లో ట్రేడ్ విండ్స్ అని కూడా అంటారు. ఈ ట్రేడ్ అనే పదం జర్మనీ భాష పదం. ఈ జర్మనీ భాష పదానికి అర్థం అంటే ట్రాక్. సో ఈ ట్రాక్ అనే దానికి అర్థం ఏంటంటే స్థిరంగా ఒకటే దిశలో వెళ్తా గాలులు, సో వెళ్ళే గాలునే ట్రాక్ అని అంటారు. సో అట్లా ట్రాక్ అనే జర్మన్ పదానికి ట్రేడ్ అనేది ఇంగ్లీష్ పదం, అందుకని వీటిని ట్రేడ్ విండ్స్ అని అంటారు. సో శుష్క ఈశాన్య పవనాలలో భారతదేశం అనేది ఉన్నది. ఆ ఈశాన్య పవనాలు వీచే దిశలో, వీచే భాగంలో భారతదేశం ఉన్నది. ఇక భారతదేశ శీతోష్ణ స్థితి జెట్ ప్రవాహాల వలన ప్రభావితం అవుతుంది. ఈ జెట్ ప్రవాహాలు అంటే స్పీడ్గా వెళ్ళే గాలులు అన్నట్టు. సో ఇవి నేల నుంచి 12,000 మీటర్ల ఎత్తులో, అంటే 12 కిలోమీటర్ల ఎత్తులో వేగంగా ప్రవహిస్తూ ఉంటాయి ఈ గాలులు. ఈ గాలుల వేగం గంటకు 110 నుంచి శీతాకాలంలో అయితే 184 కిలోమీటర్లు, గంటకు 110 కిలోమీటర్లు వేసవిలు ఉంటే శీతాకాలంలో 184 కిలోమీటర్ల వరకు కూడా ఉంటాయి అన్నట్టు. సో 25 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద తూర్పు జెట్ ప్రవాహాలు అనేవి స్టార్ట్ అవుతాయి. 25 డిగ్రీలు అంటే ఏంటిది, దాదాపు 23.5 డిగ్రీల మన కర్కట రేఖ ఉంది కదా. సో కర్కట రేఖకు ఇంకొంచెం పైన ఈ జెట్ ప్రవాహాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక తూర్పు జెట్ స్ట్రీమ్ల వల్ల ఏమవుతుందంటే అవి ప్రవహించే క్రమంలో అక్కడ ఉన్న ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది, దానివల్ల అక్కడ ఉన్న మేఘాలన్నీ చల్లబడి వర్షంగా కురుస్తాయి. ఇక భారతదేశ శీతోష్ణ స్థితి గురించి చెప్పుకున్నట్టయితే భారతదేశాన్ని ఇవన్నీ విషయాలన్నింటినీ గమనించి, సో కొన్ని సంవత్సరాల పాటు, ఒక 30 అంతకంటే ఎక్కువ సంవత్సరాల పాటు దాన్ని గమనించి ఒక ప్రదేశాన్ని ఒక సంవత్సరంలో ఏ రకంగా ఉంటుంది అనేది వాటి యొక్క శీతోష్ణ స్థితిని తెలుపుతాం. సో దాన్ని ఆధారంగా చేసుకుని భారతదేశాన్ని కొన్ని కాలాలుగా విభజించడం జరిగింది. అందులో శీతాకాలం. సో ఇది శీతాకాలంలో పగటి ఉష్ణోగ్రత దాదాపు 10 డిగ్రీల కంటే తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. భారతదేశంలో ఉత్తర భారతదేశంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైతాయి. దక్షిణ భారతదేశంలో కొంచెం ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువనే ఉంటుంది. సో దక్షిణ భారతదేశం ఎందుకంటే భూమధ్య రేఖ దగ్గర ఉన్నారంటే దాదాపు 20 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కూడా సాధారణ సగటు ఉష్ణోగ్రత అనేది ఉంటుంది. సో చలి అనేది ఎక్కువ ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఉంటుంది. ఇది శీతాకాలం ఎప్పుడు ఉంటుంది? నవంబర్ నుంచి దాదాపు జనవరి ఫిబ్రవరి వరకు కూడా ఉంటుంది అన్నట్టు. సో జనవరిలో బాగా ఎక్కువ చలిగా ఉంటుంది. సో ఇది ఓన్లీ మన తెలంగాణను దృష్టిలో పెట్టుకొని కాదు, భారతదేశం మొత్తం దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మనం డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే కాలం అనేది దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి కొంత తేడా ఉంటుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశం తర్వాత ఉత్తర భారతదేశం వైపు వెళ్తూ ఉంటాయి ప్రతిదీ కూడా. కాబట్టి మనకు దక్షిణ భారతదేశానికి కాస్త ముందుగా స్టార్ట్ అవుతాయి ఏదైనా కూడా. ఇక నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు శీతాకాలం దక్షిణ భారతదేశంలో కాస్త వెచ్చగా ఉంటుంది. శీతాకాలంలో నిర్మలంగా ఆకాశం, గాలిలో తేమ, చల్లటి గాలులు, ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. ఇక మధ్యధరా సముద్రం నుంచి పశ్చిమ విక్షోభాలు అనే కొన్ని తుఫాను వంటి గాలులు వస్తాయి. సో మధ్యధరా సముద్రం నుంచి ఆ తుఫాను వాయుగుండాలంటే రావడం వల్ల ఉత్తర భారతదేశంలో కాస్తంత వర్షం అనేది పడుతుంది. సో అది సాధారణంగా రబీ కాలంలో సాగు చేసే గోధుమ పంటకు చాలా ఉపయోగపడుతుంది. ఇక ఉత్తరార్ధగోళంలో వ్యాపార పవనాల దగ్గర భారతదేశం ఉన్నది కాబట్టి ఈ భూభాగం నుంచి సముద్రం మీదకి ఈ వ్యాపార పవనాలు అనేవి వీస్తూ ఉంటాయి. సో ఖండాల పైనుండి సముద్రం ఎటు ఉంది మనకు దక్షిణ భాగానికి ఉన్నది కాబట్టి పైనుండి వచ్చేటప్పుడు ఈశాన్యం నుండి వచ్చేటప్పుడు దక్షిణ భాగానికి వస్తూ ఉంటాయి. అంటే ఈ విధంగా వస్తాయి. సో ఈ పటంలో చూసుకున్నట్టయితే ఇట్లా వస్తాయి. సో ఈశాన్యం నుండి ఇట్లా వచ్చేటప్పుడు ఇక్కడ మధ్యలో బంగాళాఖాతం అనేది వీటికి తగులుతుంది. సో ఈ పొడిగానే ఉంటాయి కానీ ఈ బంగాళాఖాతం నుంచి ప్రయాణించేటప్పుడు మధ్యలో గాలులకు తేమ అనేది తాకుతుంది కాబట్టి ఆ తేమ వల్ల ఇక్కడ సర్కార్ తీరం కోరమండల తీరం తమిళనాడులో. సో తమిళనాడు తీరంలో వర్షం పడుతుంది ఈశాన్య ఋతుపవనాల వల్ల. అదే ఇట్లా వెళ్ళేటప్పుడు అంటే నైరుతి ఋతుపవనాలు వచ్చేటప్పుడు మాత్రం వర్షం ఇక్కడ పడదు, ఎందుకంటే ఇది తూర్పు కనుమలకు అంటే ఇక్కడ పశ్చిమ కనుమలకి అవతల సైడ్ ఉన్నది. సో కాబట్టి ఇది వర్ష ఛాయ ప్రాంతంలో ఉన్నట్టు. అలాగే బంగాళాఖాతం పైనుంచి వెళ్ళే నైరుతి ఋతుపవనాలకి అది సమాంతరంగా ఉన్నట్టు. కాబట్టి అక్కడ వర్షం అనేది కోరమండల తీరంలో వర్షం అనేది ఈశాన్య ఋతుపవనాలు వచ్చినప్పుడు పడుతుంది అన్నట్టు. ఓకేనా? నైరుతి ఋతుపవనాలు అప్పుడు వర్షం పడదు. అలాగే మన తెలంగాణలో కూడా ఎక్కువ శాతం వర్షం పడదు నైరుతి ఋతుపవనాల వల్ల, కొంతవరకు పడుతుంది. కానీ పశ్చిమ కనుమలు ఉండడం వల్ల పశ్చిమ కనుమలకు వెనకాల ఉన్నాయన్ని వర్షం పాతం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఇక వేసవి కాలంలో దక్షిణ ప్రాంతం నుంచి ఉత్తర ప్రాంతం వైపుకు వెళ్తుంటే ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. వేసవి కాలంలో దక్షిణ ప్రాంతం నుంచి ఉత్తర ప్రాంతం వైపు వెళ్తుంటే సగటు ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. సో ఇక్కడ మనం భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నా కూడా సగటు ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణం ఏంటిదంటే అవి భూమి అంటే భూభాగం అనేది సముద్ర తీరానికి కొంచెం దూరంలో ఉండడం వల్ల ఆ విధంగా ఉంటుంది. ఇక భారతదేశ మైదానాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ఏప్రిల్ నుండి పెరుగుతాయి అన్నట్టు. మే మధ్య నాటికి భారతదేశం అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా మధ్య భారతదేశంలో వాయవ్య మైదానాల్లో 41 నుంచి 42 సెంటీగ్రేడ్ వరకు కూడా ఉంటుంది. సో ఉత్తరాన మైదానాల్లో పొడిగా వేడిగా ఉండే స్థానిక పవనాలు కూడా వీస్తూ ఉంటాయి. సో వాటిని అంటే స్థానికంగా వీచే పవనాలు భారతదేశంలో ఉత్తర ప్రాంతంలో వీస్తూ ఉంటాయి. వాటిని లూ పవనాలు అంటారు. ఓకేనా? ఈ వ్యాపార పవనాలేమో ప్రపంచం మొత్తం మీద వీచే పవనాలు. సో ఈ స్థానికంగా వీచే పవనాలని లూ పవనాలు అని పిలుస్తూ ఉంటాయి. ఏమంటామంటే లూ పవనాలు. ఇది ఉత్తర భారతదేశంలో వీస్తాయి. ఇక సాధారణంగా దక్కన్ పీఠభూమిలో వేసవి ఎప్పుడైతే ఎండ్ అయ్యే టైంకి అంటే మనకి జూన్ ఎప్పుడైతే స్టార్ట్ అవబోతుందో సో ఆ జూన్ టైంలో తొలకరి జల్లులు అనేవి పడతాయి. సో ఇవి నైరుతి ఋతుపవనాలు ఆరంభం అన్నట్టు. సో ఇవి భారతదేశ ద్వీపకల్ప ప్రాంతంలో మామిడి ఇతర పండ్లు పండడానికి ఇది ఉపయోగపడతాయి కాబట్టి తెలంగాణ, ఏపీలో మామిడి జల్లులు లేదా తొలకరి జల్లులు అని పిలుస్తారు. ఇక ఋతుపవనాల గురించి చూసుకున్నట్టయితే భారతదేశంలో ఈ ఋతుపవనాల వల్లనే శీతోష్ణ స్థితి అనేది బాగా ప్రభావితం అవుతుంది. భారతదేశ తీరం వైపుకు ప్రయాణించే నావికులందరూ, అప్పుడు అరబ్బు వర్తకులు వాళ్ళందరూ కూడా ఈ గాలులు అనేవి కాలానుగుణంగా మారుతున్నాయి. సో ఈ గాలులను ఉపయోగించుకుంటే మనం ఈజీగా సముద్ర ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు వీటన్నిటిని అబ్జర్వ్ చేశారు. సో వీటి ఆధారంగా వాళ్ళు ఆ గాలుల యొక్క ఆ గాలుల దిశ ఒక కాలానికి అనుగుణంగా మారడాన్ని మాన్సూన్ అని పేరు పెట్టారు. సో ఆ మాన్సూన్ అనేది మనం ఇప్పుడు ఋతుపవనాలు అని పిలుస్తున్నాం. ఇక ఉష్ణ ప్రాంతంలో ఈ ఋతుపవనాలు అనేవి ఏర్పడతాయి. మరి ఉష్ణ మండలం అంటే మనకు తెలుసు కదండి. సో కర్కట రేఖ నుంచి మకర రేఖ వరకు ఈ మధ్యలో ఉండేదాన్ని ఉష్ణమండలం అని అంటాం. సో కర్కట రేఖకు మరియు మకర రేఖకు మధ్యలో ఉండే వాటిని ఉష్ణమండలం అని అంటాం. కాబట్టి ఈ ఉష్ణమండలంలో ఈ ఋతుపవనాలు అనేటివి పుట్టినాయి అన్నట్టు. భూమధ్య రేఖను దాటిన తర్వాత ఈ పవనాలు భారత ఉపఖండం మీద ఏర్పడిన అల్పపీడన ప్రాంతం వైపుకి ప్రయాణిస్తూ వస్తాయి. ఓకేనా? సో ఇది భూమి వేడెక్కడం వల్ల భారత ఉపఖండంలోని భూభాగం మీద ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. సో ఆ అల్పపీడనం వైపు ఈ సముద్రంలో ఉన్న ఋతుపవనాలు అనేటి అల్పపీడనం వైపు ఆకర్షించబడి వస్తాయి. ఎందుకంటే అల్పపీడనం వైపు అధిక పీడనం ఉన్న గాలులు లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి. ఇలా ఏర్పడిన ఈ అల్పపీడనం అనేది పీఠభూమి ప్రాంతంలో 9 కిలోమీటర్ల ఎత్తులో కూడా ఏర్పడుతుంది. సో ఇక్కడ టిబెట్ పీఠభూమి ప్రాంతం మనకు పైన ఉంది కదా, సో టిబెట్ పీఠభూమి ప్రాంతం, అలాగే ఉత్తర ప్రాంతంలో మధ్య భారతదేశం గంగా నది మైదాన ప్రాంతంలో ఈ అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. సో దీనివల్ల ఆకర్షించబడిన ఈ ఋతుపవనాలు భారత ద్వీపకల్పాన్ని చేరినప్పుడు రెండు భాగాలుగా విడిపోతాయి. ఒకటేమో అరేబియా సముద్రం నుంచి వెళ్తే, ఇంకొకటి బంగాళాఖాతం వైపు నుంచి ఇట్లా వెళ్తాయి, ఇట్లా విడిపోతాయి అన్నట్టు. ఓకేనా? సో మనకు భూమధ్య రేఖ వైపు నుండి వచ్చినవన్నీ ఇట్లా విడిపోతాయి. సో భారత ద్వీపకల్పాన్ని తాకినప్పుడు, సో ఈ ద్వీపకల్పాన్ని తాకినప్పుడు ఇట్లా విడిపోయి ఒకటి అరేబియా సముద్ర శాఖ, రెండోది బంగాళాఖాతం శాఖ ఏర్పడుతుంది. అరేబియా సముద్ర శాఖ ఏం చేస్తుంది? పడమటి తీరాన్ని చేరి ఉత్తరం దిశగా కదులుతుంది, అంటే ఉత్తర భారతదేశం వైపు వెళ్ళిపోతుంది. మరి బంగాళాఖాతం శాఖ ఏమవుతుంది? బెంగాల్ తీరాన్ని, షిల్లాంగ్ పీఠభూమిని తాకుతుంది. సో ఇక్కడ అరేబియా సముద్రం నుంచి వచ్చింది ఏంటిది? ఇక్కడ పశ్చిమ తీరాన్ని తాకుతుంది, అలాగే ఉత్తర భారతదేశంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ బంగాళాఖాతం నుండి వచ్చేది ఏంటిది? బంగ్లాదేశ్ మరియు ఇక్కడ ఈశాన్య భారతదేశంలో ఉన్న ఈ షిల్లాంగ్ పీఠభూమిని తాకి మళ్ళీ ఇటు మళ్ళీ లెఫ్ట్కి తిరుగుతాయి అన్నట్టు. సో ఇట్లా పశ్చిమంగా గంగా నది లోయ వైపు మళ్ళీ తిరుగుతుంది. ఏది? బంగ్లాదేశ్ మరియు షిల్లాంగ్ పీఠభూమి, బెంగాల్ తీరాన్ని దాకి షిల్లాంగ్ పీఠభూమి. ఇది షిల్లాంగ్ అంటే ఇక్కడ మేఘాలయ. సో మేఘాలయ పీఠభూమి దక్షిణ ముఖాన్ని దాకి ఆ తర్వాత పశ్చిమంగా అంటే లెఫ్ట్ వైపు తిరిగి గంగా లోయ వైపు వెళ్తుంది. సో ఈ రెండు శాఖలు భారతదేశానికి జూన్లో చేరుకుంటాయి. దీన్నే ఋతుపవనాల ఆరంభం అని పిలుస్తూ ఉంటాం. సో ఇక్కడ మనం మాన్సూన్ అంటాం కదా, సో నైరుతి ఋతుపవనాలన్నా ఋతుపవనాల ఆరంభం అన్న మాన్సూన్ అని ఇవన్నీ ఒకటే. సో ఒక 4-5 వారాల్లో దేశం అంతటా వ్యాపిస్తే అంతటా వర్షాలు అనేవి కురుస్తూ ఉంటాయి. ఇక పశ్చిమ తీర వెంట పశ్చిమ కనుమల దగ్గర ఈశాన్య ప్రాంతంలో ఎత్తైన కొండల ఉండడం వల్ల ఈ రెండు ప్రాంతాల్లో వర్షం అనేది కాస్త ఎక్కువ కురుస్తుంది. సో ఈశాన్య ప్రాంతంలో ఉన్న కొండలలో అలాగే పశ్చిమ తీరం దగ్గర. ఈ అరేబియా సముద్ర శాఖకి వర్ష ఛాయ అంటే వర్షం పడని ప్రాంతంలో ఉండడం వల్ల, బంగాళాఖాతానికి సమాంతరంగా కూడా ఉండడం వల్ల తమిళనాడులో వర్షం అనేది ఎక్కువగా కురవదు. ఓకే, ఈ రెండు కారణాల వల్ల తమిళనాడులో ఎక్కువ వర్షం కురవదు. ఎందుకంటే సమాంతరంగా ఉంది కాబట్టి దానికి ఇక్కడ అడ్డుకోవడానికి ఏం లేవు కాబట్టి అక్కడ వర్షం పడదు. అలాగే బంగాళాఖాతం నుంచి సమాంతరంగా ఉన్నది కాబట్టి అక్కడ వర్షం పడదు. అరేబియా సముద్రం నుండి వచ్చే శాఖకి పశ్చిమ కనుమల అడ్డుకుంటాయి. సో పశ్చిమ కనుమలకి యువతలు ఉన్న దగ్గరనే వర్షం పడతాయి కాబట్టి దాని వెనకాల ఉన్నాయి కాబట్టి ఇది తమిళనాడు, దానికి వర్షం అనేది పడదు. ఇక తిరోగమన ఋతుపవనాలు. సో ఈ ఋతుపవనాలే మనం ఈశాన్య ఋతుపవనాలు అని కూడా అంటాం. సో నైరుతి నుంచి వెళ్ళినాయి ఈ ఋతుపవనాలు మళ్ళీ ఏమైతే రివర్స్ అవుతాయి. సో రివర్స్ అవి మళ్ళీ తిరోగమన ఋతుపవనాలు అని అంటాం. సో మామూలుగా అయితే మనం వేడిగా ఉండే నెలలకు చలిగా ఉండే నెలలకు మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలలను సంధికాలంగా చేస్తాం. సో ఇక్కడ ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చలి కూడా ఉండదు. సో ఈ అక్టోబర్ నెలలో అధిక ఉష్ణోగ్రత మరియు గాలిలో అధిక తేమ కారణంగా బాగా ఉక్కపోత అనేది ఉంటుంది. సో దీన్ని మనం మామూలుగా ఏమంటామంటే అక్టోబర్ వేడిమి అని పిలుస్తారు. ఓకేనండి. సో అక్టోబర్ వేడిమి అని పిలుస్తారు. వాయవ్య భారతదేశంలో అల్పపీడన పరిస్థితులు నవంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత దక్షిణానికి వస్తుంది. అల్పపీడన ప్రాంతం అనేది దక్షిణానికి వస్తుంది. సో దక్షిణ భాగానికి వస్తూ వస్తూ అండమాన్ ప్రాంతంలో అంటే మనకు బంగాళాఖాతంలో అండమాన్ ప్రాంతంలో తుఫాన్లు వాయుగుండాలు అనేవి ఏర్పడతాయి. సో ఈ అల్పపీడనం అనేది దక్షిణానికి వచ్చి బంగాళాఖాతంలో ఏర్పడడం వల్ల అక్కడ తుఫాన్లు, వాయుగుండాలు ఏర్పడి ఈ చుట్టుపక్కల అంటే తూర్పు తీర మైదానంలో ఉన్న గోదావరి, కృష్ణ, కావేరి నదుల డెల్టా ప్రాంతాలు, బంగ్లాదేశ్, అలాగే పశ్చిమ బెంగాల్ సుందరవనాలు, సో ఇవన్నీ తమిళనాడు ప్రాంతం, కోరమండల ప్రాంతం, సో ఇవన్నీ ప్రాంతాలు అనేవి ఈ తుఫాన్లకు వాయుగుండాల వలన నష్టపోతాయి. కొన్ని వర్షాలు కూడా పడుతూ ఉంటాయి. సో దానివల్ల చాలా వరకు నష్టాలు అనేవి ఒక్క సంవత్సరం కూడా ఎప్పుడు తుఫాన్ రాకుండా గడుస్తలేదు అన్నట్టు. సో అట్లా కొన్ని నష్టాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా భారతదేశాన్ని మామూలుగా సాంప్రదాయ ప్రకారంగా అయితే 6 ఋతువులుగా విభజించారు. సో ఒక సంవత్సరంలో 6 ఋతువులు ఉంటాయి. సో ఒక ఋతువుకు 2 నెలలు అన్నట్టు. సో అట్లా మనకు 6 ఋతువులు అనేవి చేయడం జరిగింది. సో ఇక్కడ వీటిని కూడా మనం గుర్తుపెట్టుకుంటే మంచిది, ఎందుకంటే ఎగ్జామ్లో ఏది అడుగుతాడు అని చెప్పలేము. సో ఋతువుల పేరు చూసుకున్నట్టయితే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. సో ఇక్కడ వసంత ఋతువు అంటే మార్చి, ఏప్రిల్. మీకు వసంత ఋతువు అనేది మార్చిలో ఎందుకు స్టార్ట్ అంటే మనం మామూలుగా తెలుగులో ఇక్కడ చైత్రం, వైశాఖం అనేది. సో చైత్ర మాసంలో ఉగాది స్టార్ట్ అవుతుంది. సో మనకు ఫస్ట్ నెల ఏది అంటే తెలుగు నెలల ప్రకారం ఉగాది. కాబట్టి మీరు ఉగాది ఎప్పుడు వస్తుంది? మార్చిలో వస్తుంది. కాబట్టి చైత్రం, వైశాఖం అనేది వసంత ఋతువు. తర్వాత జ్యేష్ఠ ఆషాఢం అనేది గ్రీష్మ ఋతువు. సో మార్చి, ఏప్రిల్ తర్వాత మే, జూన్ ఎండాకాలమే కదా. సో గ్రీష్మం ఎండ ఎక్కువ ఉంటుంది. తర్వాత జూలై, ఆగస్ట్ ఇది శ్రావణ మాసం, భాద్రపద మాసం. తర్వాత శరత్ ఋతువు అశ్వయుజ మాసం, కార్తీక మాసం, సో సెప్టెంబర్, అక్టోబర్. సో హేమంత ఋతువు శిశిర ఋతువు, మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే మాఘమాసం, ఫాల్గుణ మాసం. ఇంకా నవంబర్ నెల, డిసెంబర్ నెల, జనవరి నెల, ఫిబ్రవరి నెల. ప్రతి ఋతువుకి 2 నెలలు ఉంటాయి. కాబట్టి మనం తెలుగు నెలలు మొత్తం వస్తే ఈజీగా టేబుల్ లాగా రాసుకోవచ్చు, 2 2 నెలలు. అలాగే ఇంగ్లీష్ నెలలు మార్చి నుంచి స్టార్ట్ చేయాలనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మార్చి నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ ఫిబ్రవరికి ఎండ్ అవుతుంది. సో మళ్ళీ మార్చి నుంచి మనకు మొదటి నెల మార్చి అనేది ఉగాది వస్తుంది కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోండి. వసంత ఋతువు మనకు మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. సో వసంత ఋతువు ఫస్ట్ నెల, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఫస్ట్ ఏది, సెకండ్ ఏది అట్లా గుర్తుపెట్టుకుంటే మనకు ఒక సంవత్సరం అనేది వస్తుంది. ఇది భారతీయ సాంప్రదాయ ప్రకారంగా భారతీయ కాలాలు. ఓకేనండి. ఇక భూగోళం వేడెక్కడం, శీతోష్ణ స్థితిలో మార్పుల గురించి మనం చెప్పుకున్నట్టయితే భూగోళం అనేది ఏ విధంగా వేడెక్కుతుంది అంటే చాలా వరకు మానవ కార్యకలాపాలనే భూమి అనేది గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతుంది. సో మనం పీల్చుకునే ప్రాణవాయువు ఆక్సిజన్, సూర్యుని అతినీల లోహిత కిరణాల నుంచి కాపాడే ఓజోన్ పొర, మనకు అవసరమైన మాంసకృతులు తయారీకు మొక్కలు వినియోగించుకునే నత్రజని, సో ఇవన్నీ మనకు భూమి చుట్టూ ఉండే ఒక పొర లోపల మనకి ఇవన్నీ కూడా ఉపయోగపడే వాయువులు. సో భూమి గురుత్వాకర్షణ శక్తి వల్ల ఈ వాయువులన్నీ కూడా భూమి చుట్టూనే ఒక పొరలాగా ఏర్పడి ఉన్నాయి. లేకపోతే అవి రోదస్లోకి వెళ్ళిపోయేవి, విశ్వంలోకి వెళ్ళిపోయేటివి. కానీ భూమి వాటన్నిటిని ఒక పట్టి ఉంచుతోంది. కాబట్టి ఈ వాతావరణం అనేది మనల్ని వెచ్చగా ఉంచుతుంది. ఈ వాతావరణం అనేది లేకపోతే భూమి అనేది అసలు ఆ సూర్యుని నుండి వచ్చిన సూర్యరశ్మిని, ఆ సూర్యపుటాన్ని పట్టి ఉంచేది ఇక్కడ ఏది లేదు. ఈ వాతావరణం ఉండడం వల్లనే, ఈ గాలి ఉండడం వల్లనే ఈ సూర్యరశ్మి అనేది మనతో పాటు కాస్తైనా ఉండిపోతాం కాబట్టి కాస్త వెచ్చగా ఉంటుంది, లేకపోతే చాలా చల్లగా ఉండిపోయేది. సో ఇట్లా వాతావరణంలో ఈ గాలులన్నీ ఉన్నాయి. మరి ఇంత గాలులు ఇవన్నీ ఉన్నా కూడా మరి ఎక్కువ వేడి ఎందుకు అవుతుంది అంటే మన లోపల కొన్ని అవగాహన రహితమైన చర్యలు మానవులు చేస్తూ ఉండడం వల్ల వినాశకరమైన మార్పులకు దారితీస్తాయి. సో పారిశ్రామిక విప్లవం జరిగింది. సో ఫ్యాక్టరీలు అనేటివి బాగా ఎక్కువైనాయి. సో వాటి నుండి వెలువడే వాయువులన్నీ కూడా భూతాపాన్ని పెంచుతాయి. భూగోళం వేడెక్కడానికి, సో భూగోళం మానవుల వల్ల వేడెక్కడాన్ని ఆంథ్రోపోజెనిక్ గ్లోబల్ వార్మింగ్ అంటాం. మామూలుగా గ్లోబల్ వార్మింగ్ అంటే భూమి వేడెక్కడం. సో ఆంథ్రోపోజెనిక్ అంటే మానవుల వల్ల భూమి అనేది వేడెక్కడాన్ని AGW, anthropogenic global warming అంటాం. అలాగే ఇటీవల శాస్త్రవేత్తలు ఒక కొత్త విషయాన్ని కనుక్కున్నారు. అదేంటిదంటే టండ్రాల క్రింద అంటే ధృవాల దగ్గర ఉన్న ఈ టండ్రాల కింద మీథేన్ వాయువు ఉంది అని కనిపెట్టారు. సో ఈ టండ్రాల కింద మీథేన్ వాయువు ఉండడం వల్ల ఏమవుతుందంటే భూమి యొక్క ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు, భూమి వేడెక్కినప్పుడు ఈ టండ్రాల్లో ఉన్న మంచు అనేది కరిగిపోతుంది. సో ఆ కరిగినప్పుడు ఏమవుతుంది, ఆ మంచు గడ్డల కింద ఉన్న మీథేన్ అనేది వాతావరణంలో కలుస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఆ వాతావరణంలో కలవడం వల్ల ఈ మీథేన్ వాయువు కూడా మనకు గ్లోబల్ వార్మింగ్కు కారణమయ్యే ఒక వాయువు. కాబట్టి మళ్ళీ ఈ మీథేన్ వాయువు వల్ల భూమి అనేది ఇంకింత వేడెక్కుతుంది. ఏమవుతుంది, వేడెక్కే కొద్దీ మళ్ళీ మంచుగడ్డలు కరుగుతాయి, మళ్ళీ మీథేన్ వాయువు విడుదలవుతుంది, తిరిగి అదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. అది ఒక విషవలయం లాగా మారిపోయింది. కాబట్టి భూమి వేడెక్కడం, మీథేన్ వాయువుల మంచుగడ్డలు కరిగి మీథేన్ వాయువు గాలిలో కలవడం, మళ్ళీ ఇంకింత వేడెక్కడం, మళ్ళీ కరగడం, మంచుగడ్డలు, మళ్ళీ మీథేన్ వాయువు వెలువడడం. సో హరితగృహ వాయువు కార్బన్ డైఆక్సైడ్ కంటే కూడా మీథేన్ వాయువే ఎక్కువ ప్రమాదకరం అన్నట్టు. ఓకేనా? మీథేన్ వాయువు వల్లనే ఇంకింత ఎక్కువ భూమి అనేది వేడెక్కుతుంది. సో దీన్ని మనం ఆపాలంటే మనం చాలా రకాల చర్యలు అనేవి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ భూమి యొక్క వేడెక్కడాన్ని ఆపాలంటే కాస్తైనా తగ్గించాలి. సో అవి మానవ చర్యల వల్ల ఎక్కువ వేడెక్కుతుంది. సో ఆ దిశగా ప్రజలందరూ కూడా సహకరించాలి, కొన్ని పద్ధతులు అనేవి పాటించాలి. హరితగృహ వాయువుల ఉద్గారాలను అన్ని దేశాల్లో తగ్గించడానికి ఒక అంతర్జాతీయంగా ఒప్పందం చేసుకోవడానికి ప్రయత్నించినాయి. సో 2015వ సంవత్సరంలో అంతర ప్రభుత్వ సంఘం అని ప్యారిస్లో ఒక సమావేశం జరిగింది. దీనివల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్, సో హరితగృహ వాయువుల ఉద్గారాన్ని, సో అవి వెలువడడాన్ని తగ్గించాలి. దానివల్ల ఉష్ణోగ్రతను కనీసం ప్రపంచం యొక్క సగటు ఉష్ణోగ్రతను కనీసం 2 డిగ్రీల మేరకైనా తగ్గించాలి. పారిశ్రామికీకరణ పూర్వస్థాయికి, పారిశ్రామికీకరణ జరగక ముందు ప్రపంచం ఏ విధంగా ఉండేదో ఆ విధంగా చేయాలి అని చెప్పేసి 195 దేశాలు సంతకాలు చేసినాయి. సో దీన్ని అంతర ప్రభుత్వ సంఘం అనేది ప్యారిస్ సమావేశం 2015, ఐపీసీసీ అని అంటాం ఇంగ్లీష్లో. సో ఇంగ్లీష్లో దీని ఫుల్ ఫామ్ అడిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అబ్రివేషన్స్ కూడా అడుగుతారు. సో ఐపీసీసీ అంటే ఐ అంటే ఇంటర్ గవర్నమెంటల్, ఓకేనా? ఇంటర్ గవర్నమెంటల్, ఇంటర్నేషనల్ అంటాం కదా. సో అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్, సో అంతర ప్రభుత్వ అంటే inter governmental. So panel on climate change, IPCC అంటే inter governmental panel on CC అంటే climate change. So change climate change ఇది కూడా గుర్తుపెట్టుకోండి. Climate change, inter governmental panel on climate change అనేది ఐపీసీసీ యొక్క ఫుల్ ఫామ్. సో ఇది 2015 ప్యారిస్లో, ప్యారిస్ అనేది ఎక్కడ ఉంది? ఫ్రాన్స్ రాజధాని. సో అక్కడ అంతర ప్రభుత్వ సంఘం అనే పేరుతోటి ఇక్కడ ఒక ఒప్పందం జరిగింది. ఇక ఈ హరితగృహ వాయువుల ఉద్గారాన్ని తగ్గించడంలో వివిధ దేశాలకు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి, అభిప్రాయ భేదాలు అనేవి ఉన్నాయి. ఏంటిదంటే అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, ఈ రెండింటికి మధ్యలో విభేదాలు వచ్చినాయి. ఎట్లా అంటే అభివృద్ధి చెందిన దేశాలు ఏం చెప్తున్నాయంటే మనమందరం కూడా అంటే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎక్కువగా శిలాజ ఇంధనాలను వాడుతున్నారు కాబట్టి వాటిని తగ్గించాలి అని అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నాయి. మరి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏమంటున్నాయి? ఆ అభివృద్ధి చెందిన దేశాలు ఏదైతే అంటున్నాయో శిలాజ ఇంధనాలు ఎక్కువ వాడుతున్నారు అని, ఆ అభివృద్ధి చెందిన దేశాలు కూడా వాటిని వాడుకొనే వాళ్ళు అభివృద్ధి చెందారు. మరి ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలు, ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్న దేశాలు అభివృద్ధి చెందాలంటే మరి మేము కూడా వాడాల్సిందే కదా. అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు మేము కూడా వాడాలి, లేకపోతే మా ఆర్థిక పరిస్థితులు దెబ్బతింటాయి కదా అని వీళ్ళు అంటున్నారు.
అలాగే దీంతోపాటు అభివృద్ధి చెందిన దేశాలు ఈ శిలాజ ఇంధనాలకు బదులు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్ని కనుక్కోవడంలో మాకు సహాయం చేయాలి, అభివృద్ధి చెందుతున్న దేశాలకి సహాయం చేయాలి అని కూడా వాళ్ళు భావిస్తారు. సో ఈ విధంగా ఒక్కో దాంట్లో విభిన్నమైన కోణాలు అనేవి ఉండటం జరుగుతుంది. సో భారతదేశంపై శీతోష్ణ స్థితి మార్పుల యొక్క ప్రభావాన్ని మనం గమనించినట్టయితే పారిశ్రామికీకరణకు ముందు 2 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తక్కువ ఉండే ప్రపంచం యొక్క సగటు ఉష్ణోగ్రత. కానీ ఇప్పుడు 2 డిగ్రీలు పెరిగింది. చూడడానికి ఇది చాలా తక్కువ, 2 డిగ్రీలే కదా దీంతో ఏమవుతుంది అని అనిపించినా కూడా ఒక 2 డిగ్రీలు పెరగడం వల్ల సముద్రం, ప్రపంచం మొత్తం మీద ఉన్న సముద్రం 1 మీటర్ పెరుగుతుంది హైట్. సో ఒక సముద్ర మట్టం అనేది 1 మీటర్ పెరిగితే చాలా దీవులు అనేటివి అందులో కలిసిపోతాయి, సముద్రంలో మునిగిపోతాయి. కోట్లాది మందిని ఇతర ప్రాంతాలకు తరలించాల్సి వస్తుంది. వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కోల్పోతారు, ఆదాయ వనరులు కోల్పోతారు. ఓకేనా? సో అట్లా చాలా రకాల ఇబ్బందులు అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ 2009లో ఐలా తుఫాన్ అనేది వచ్చింది. సో ఈ ఐలా తుఫాన్ కారణంగా 2009లో సుందర్బన్ ప్రాంతం అనేది అతలాకుతలం అయిపోయింది. సుందర్బన్ ప్రాంతాన్ని మడ అడవులు ఉండే ప్రాంతం అంటారు. ఇది మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశా ఆ తీర ప్రాంతాలు ఉన్నాయి. ఈ సుందర్బన్ ప్రాంతం అతలాకుతలం అయితే అక్కడికి కోల్కతాకు దగ్గరలో తూర్పు కోల్కతాలో నోనడంగా ప్రాంతానికి ఈ సుందర్బన్ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా వలస వచ్చారు. నోనడంగా ప్రాంతం ఒక 200 గ్రామీణ కుటుంబాలు ఇప్పుడు ఆ నోనడంగా ప్రాంతంలో వచ్చి ఉంటే వాటిని కోల్కతా నగరపాలక అభివృద్ధి సంస్థ వాళ్ళందరినీ ఖాళీ చేయించడానికి ప్రయత్నిస్తుంది. భారీ బందోబస్తు మధ్యలో మార్చి 30 తారీఖు బుల్డోజర్లను ఉపయోగించి మురికివాడల్లో ఇల్లు అన్నింటినీ కూల్చేసి ఇల్లు నిప్పు పెట్టి ఇల్లు లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళకి 700 మందికి వర్షాల్లో బురదలో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వాళ్ళందరూ కూడా రిక్షా పని చేసుకునే వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు, ఇళ్లలో పని చేసుకునే వాళ్ళు. మరి వీళ్ళందరినీ ఖాళీ చేయించకపోతే అక్కడ ఆ సముద్రంలో మునిగిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో అట్లా మనకు చాలా రకాల ఇబ్బందులు అంటే ఉంటాయి. సో ఇది మొదటిది. సో తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ తరలించాల్సి వస్తుంది. ఇక రెండవది, ఈ ఉష్ణోగ్రత 2 సెంటీగ్రేడ్లు పెరగడం వల్ల రెండవది ఏమొస్తుంది అంటే వర్షపాతం మీద కూడా అది ప్రభావితం చూపిస్తుంది. సో వర్షాభావానికి గురి కావచ్చు, లేదా వరదలు రావచ్చు, కరువులు రావచ్చు. సో వ్యవసాయం, ప్రజల జీవనోపాధులు పెరుగుతాయి. హిమాలయాల్లో హిమాని నదాలు కరుగుతాయి, వాటి వల్ల వరదలు వస్తాయి. అలాగే చేపల ఆవాస ప్రాంతాలు కూడా ప్రభావితమవుతాయి. మంచినీటి చేపలు పట్టే వాళ్ళకు జీవనోపాధులు అనేటివి పోతాయి. సో అసాధారణ పరిస్థితుల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇది మనకు భారతదేశ శీతోష్ణ స్థితికి సంబంధించిన విషయాలు. సో ఫ్రెండ్స్, మీకు కనుక మన క్లాస్ నచ్చితేనే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా మీకు నచ్చితే ఒక్క లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. MS Krish Academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి, ప్రామాణికంగా టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మంచి కంటెంట్ అందించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది MS Krish Academy. అందరికీ ఆల్ the best. జై హింద్.